ఒక అద్భుతం జరిగింది. మొరక సుబ్బయ్య అనే ఒక ఆదివాసి, వంజంగూడెం గ్రామం, కుంట తాలూకా, సుక్మా జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ ఆదివాసి సుబ్బయ్య అతను అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోయి కోమల్లోకి వెళ్ళిపోవటం జరిగింది. అతన్ని ఆ రోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్నేహితులు, చుట్టాలు అతన్ని సుక్మా హాస్పిటల్ కూడా తీసుకెళ్ళి అక్కడ చూపించడం జరిగింది. ఏది తగ్గకపోవటం, అదేవిధంగా కోమల్లో ఉన్న వ్యక్తి మాట్లాడకపోవటం, ఇవన్నీ జరిగిన తర్వాత కొంతమంది సహాయంతో భద్రాచలంలోని మీమ్స్ హాస్పిటల్కి తీసుకురావటం జరిగింది. భద్రాచలం మీమ్స్ హాస్పిటల్లో బె బెచ్రోజ్ మిందో రగా మూడు భద్రాచలం మీమ్స్ హాస్పిటల్లో
మూడు రోజు జగదల్పూర్ ముట్టించమా.
మీమ్స్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున అక్కడ నుంచి పేషెంట్ని మరలా తిరిగి జగదల్పూర్ తీసుకొని వెళ్ళండి, ఇతను కష్టం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు చెప్పడం జరిగింది. ప్రైవేటుగా ఆ ఆసుపత్రికి వెళ్ళి వైద్య చికిత్సలు చేయించుకోవాలంటే మరి ఈ రోజుల్లో సాధ్యపడే విషయం కాదు. కూలి చేసుకునే బతికే ఆదివాసులు ఏమీ చేయలేక వీళ్ళు తిరిగి స్వగ్రామమైనటువంటి వంజంగూడెం గ్రామం వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ పేషెంటు కోలుకోకపోవడంతో తెరపాడు గ్రామంలో ఉన్నటువంటి కోవాసి భీమయ్య దగ్గరికి తీసుకుని వెళితే ఏదైనా ఫలితం తగ్గుతుందేమోనని వీళ్ళందరూ కూడా ఆశతోటి ఈ పి దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కోవాసి భీమయ్య గారు కూర్చొని ఉన్నాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఇతనికి వైద్యం చేయండి. భీమయ్య ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చినప్పుడు అతను ఏ కండిషన్లో ఉన్నాడు? కూర్చోట్లేదు,
లేదు, కూర్చోట్లేదు, అన్నం తినలేదు, ఏమి తాగలేదు,
సీరియస్గానే ఉన్నాడు,
సీరియస్ ఉన్నాయి, కోమాలో ఉన్నాయి.
కోమాలో ఉన్నాడు.
ఉన్నాయి.
ఓకే, కోమాలో ఉన్నాడు. మరి ఇలా కూర్చోగలిగాడంటే ఏంటి నీ అద్భుతం? అంటే నీ దగ్గర ఏముంది పవర్? ఏం పవర్ ఉంది అంటే ఇంత పెద్ద పెద్ద ఆసుపత్రి అంటే మీమ్స్ ఆసుపత్రి అంటే మామూలేం కాదు. ఇక్కడ చాలా మంది స్పెషలిస్ట్ ఉంటారు, అన్ని రకాలుగా వాళ్ళు చదువుకున్నారు, మరి పెద్ద పెద్ద చదువులు చదివారు, డాక్టర్లు, ఎండీలు. మరి వాళ్ళు చేయలేని పని నువ్వు చేసావంటే వాస్తవంగా నేను నీకు చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. కోమాలో ఉన్నాడు పేషెంట్, నీ దగ్గర తీసుకొచ్చాడు.
కోమాలో ఉన్నాయి సార్. తీసుకొస్తే
వాస్తవంగా మీమ్స్ హాస్పిటల్ అంటే ఇది డబ్బులతో కూడినటువంటి వ్యవహారం. వాళ్ళు నీకు ఈ పేషెంట్ని జగదల్పూర్ తీసుకుని వెళ్ళమని చెప్పారు, కానీ వీళ్ళు తీసుకెళ్ళలేదు తీసుకెళ్ళలేదు కానీ మరి నీ దగ్గరకు తీసుకొని వచ్చారు. మరి నువ్వు ఈరోజు
ಈಗ కేణి తీసి మళ్ళా నాకు భీమన గోది కతే పాడింజోరు తమలు ఆగ ఇలా ఆసరబత లాగి తల తవంత లాగి మళ్ళీ తప్పు మూడు రోజు కాగా హాస్పిటల్ తాసి తిరిగి మొత్తం
తిరుగు తిరిగిలోను.
తిరిగి చుడ్డు
ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఈ మీమ్స్ ఆసుపత్రి వాళ్ళు తీసినటువంటి సిటీ స్కాన్ రిపోర్ట్ ఉంది.
కై కాలు మేవుకు
ఒకసారి ఈ రిపోర్ట్ కూడా ఒకసారి చూడండి. కనబడుతున్నారా?
కొద్దిగా పైకి.
బొమ్మలు కనబడుతున్నాయి మొత్తం అక్షరాలు.
కాను.
ఇప్పుడు ఒకసారి దీన్ని పరిశీలించండి. ఈ రిపోర్ట్లో ఈ రిపోర్ట్ ఆధారంగా ఇతన్ని జగదల్పూర్ పంపించడం జరిగింది. కానీ ఇతను జగదల్పూర్ వెళ్ళే పరిస్థితి లేదు. సరే, కోమంలో ఉంటే తీసుకొని నేరుగా మన భీమయ్య గారి దగ్గరికి తీసుకొచ్చారు తెరపాడు. ఏం జరిగిందో తెలీదు. మొత్తం మీద ఈ సుబ్బయ్య ఇలా కూర్చున్నాడు. నీ పేరేంటి చెప్పు?
సుబ్బ మరొక సుబ్బయ్య.
మరొక సుబ్బ
మరొకం సుబ్బయ్య. మీదేవూరు?
పంజాంగూడ.
పంజంగూడెం. తెలుగు అర్థమాతే పర్రో
ఆగకే.
కెనకెన్నా కేతే. ఓకే. ఈ భీమయ్య ఇచ్చినటువంటి అద్భుతమైన మన వనమూలిక వైద్యం తోటి ఇప్పుడు ఈ సుబ్బయ్య అనే అతను ఇలా లేచి కూర్చున్నాడు. చాలా మిరాకిల్ జరిగింది. ఇతను ఒకసారి ఇటువంటి మనం ఆధునిక వైద్యులు కూడా ఇది ఎలా జరిగింది అనే విషయాల మీద కూడా కొంచెం మనం చూడవలసిన అవసరం ఉంది. ఈ రిపోర్టు అంటే ఆసుపత్రి చేయని వైద్యం, అంటే ఒక ఆసుపత్రిలో, ఒక పెద్ద ఆసుపత్రిలో జరగని వైద్యం మన భీమయ్య గారు చేయటం జరిగింది. దాదాపుగా ఒక యాభై వేలు అరవై వేల రూపాయలు ఎంత బెచ్చ డబ్బు ఖర్చు తుంగుతారక
ఎచ్చోట్ ఖర్చు.
మేము తమలకి ఓర్
అయ్యో,
బెచ్చడికి ఎత్తండి,
మత్తోరు తమలు నన్న తొక్కన
అదే నాంకే నాంకే నాంకెత్తిని బో యాభై వెయ్యికు అరవై వెయ్యికి.
బెచ్చడికి ఎత్తారు.
ఈ మమ్మత్త రూమ్ కి ముప్పై వెయ్యికు ఇక్కి మక్కింగ్ బాతాం తీసి తీసి మత్తు ಅವರು సిత్క బుల్కోసి బాతా బాట నాబు మళ్ళీ ఎనిమిది బైక్ వేరే రాచి మత్తోరు మునే నుంచి డబ్ తమన మత్త బంత కరత్త అత్తస్కి డబ్ కిలా ఇంజి గద్ది బుల్కోసి సూదింగ్ బాతా కింజ కెచ్చ మలగ వేరే రాపిచ్చి మత్త రూమ్ దావే ముప్పై వెయ్యి అమ్మెటి నన్ను పుత్త.
ఓకే, సరే. మొత్తం మీద ఒక యాభై వేల రూపాయల దాకా ఖర్చు అయినా అక్కడ ఏం ఫలితం దక్కలేదు. కానీ ఈ భీమయ్య చేసినటువంటి వైద్యంతో ఈరోజు ఈ సుబ్బయ్య లేచి కూర్చున్నాడు, చక్కగా భోజనం చేస్తున్నాడు. అంతకుముందు కనీసం చూపు కూడా లేదు, కూర్చునే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ఒక మిరాకిల్గా తగ్గింది.
ಇದಕ್ಕೆ ನೀನು ಹಿಂಗೆ ಬೆಸೊಟ್ಟು ಹಾಸ್ಪಿಟಲ್ ತೋಗ್ತಿರು అవంతా ఇద్కే ముందే అగ్గ కుద్ ఇద్కే పట్కిను తేద్నోండా లేకపోతే కుది మన్నోండా దోడ్ తిన్నోండా అవంతా?
అది
కెలాట.
దోడ తిన్నోండయో. ఇది పాలు తచ్చి మళ్ళాను అద ఈ డబ్బా అది పిండి వాటి మళ్ళా ఉప్పిస్తున్నారు చుట్టి గలాస్తే దోడగుని తిన్నోండయో ఉండగ్గ. ఇల్లే. ఇత్కి కేని తవ బాత బెచ్చో డబ్బుకును తమల్ తమలూరు మత్తూరు నాకు నన్న గర్రి మంది ఇల్లంగ. బెచ్చోడు తీస్తారు కేని తవకు నాకు తెలియదు. అంత మొత్తం బేలాకు అచ్చు డబ్బు కట్టకు బేల తమలూరు దెంగె సరి టోంటాలు తుంగి మళ్ళా బిల్ తుంగిత్తోండు డబ్బుకు.
అదే.
బిల్ తుంగిత్తో నాకు బాత తెలుసు ఊరు తను తోరు నాకు తెలియదు.
అదే బెచ్చోటు అత్త యాభైయో డెబ్బైయో అలా ఖర్చు అత్త. మీ టిన్ ఖర్చు అంత డెబ్బై ఎనభై ఖర్చు అత్త.
ఎనభై బేల అత్త బే లక్ష. ఇగే మని ఇండోర్ దెంగ్ బాగా అత్కిన ఐదు ఐదు లక్ష తొమ్మిది ఇంజో
అగ నుంచి బెగ దొరికితా మన కూల్
బెగ దొరికితాకు కూల్ నాల్ బత్తుంగనాదా బాత నౌకరీ బత్తుంగనాదా బేల దొరికితాకు బెర్ర నౌకర్ అయ్యో కదా బాత చుడు చుడు పడితుంగన బాత దొరికితా ఇంజి కెచ్చి మమ్మ తోమింజోరు కెచ్చి మళ్ళా తత్తం.
అగ్గ ఇత్కిన హాస్పిటల్ తో తిరగా దోడ బాత తిన్నోండా?
ఇల్లి సెల్లో కెచ్చోరు ఏమి ఇద్దు పిండు కలిపి మళ్ళా నిచ్చో గలాస్త పాలు పిల్ల తచ్చిత్కిన అది కలిపి మళ్ళీ ఉప్పిస్తున్నారు.
ఇల్లి తిన్నోండా.
దోడ పుట్టు తిందిల్లో. జాబ్ ఉండిల్లో దోడ తిందిల్లో. పల్కార్ గుని ఇల్లి. ఆలే మత్తో. మత్తోండు.
కోమల్లో మత్తోండు,
కోమలే మత్తోండు. పుట్టు కై కాలు మేవుకు మత్తో.
కై కాలు మేవుకు మత్తో.
చుక్కు మత్తస్కి గుని చుడూటే కై మెన్నో నారిన ఊడునొండయు. పుట్టు ఒర్దెంగి ఆసి మత్తోండు, డొల్లి అందను గరి పరసో మత్తో.
ఇగే డాక్టర్ వత్తోండు గుని విర్సత్తోండు. ఊడి మళ్ళా ఇండోలి దాతోండు, కోమల్లో ఉందని జోరి ఉండే బై బర్సు దెంగత్తో.
ఆసుపత్రిలో అంటే ఇంత కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి ఆసుపత్రులకు ఈ రోజుల్లో ఆదివాసీ వెళ్ళే పరిస్థితి లేదు.
కై కాలు మేవుకుని
అయినా కానీ వెళ్ళారు, యాభై ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. అయినా కానీ ఎటువంటి ఫలితం లేదు. పైపెచ్చు ప్రైవేటుగా వైద్యం చేయించుకోవాలంటే ఐదు ఆరు లక్షల రూపాయలు డబ్బులు అవుతాయని చెప్పడంతో మరి వాళ్ళు కూలీ చేసుకునే బ్రతికే ఆదివాసులు అంత డబ్బు లేకపోవడంతో తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి వైద్యులు మాత్రం వీళ్ళని జగదల్పూర్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళవలసిందిగా సూచించారు. వంజంగూడెం తీసుకెళ్లారు. ఒకటి రెండు తేదీల్లో, అంటే జనవరి ఒకటి రెండు తేదీల్లో కం- కంప్లీట్గా పూర్తిగా మనిషి కోమాలోకి వెళ్ళిపోయాడు. కనీసం ఉలుకు లేదు, పలుకు లేదు. ఒక జీవోత్సవంలాగా ఉన్నటువంటి ఈ సుబ్బయ్యని కొందరు చుట్టాల సహాయంతో తెరపాడు తీసుకుని వెళ్ళి కోవాసి భీమయ్య దగ్గర వైద్యం చేయించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకొని ఈ పేషెంట్ని ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ భీమయ్య గారికి అప్పచెప్పడం జరిగింది. భీమయ్య ప్రదేశము యొక్క బలమా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి బలమా, కోవాసి భీమయ్య గారి హస్తవాస వనమూలిక వైద్యమా, ఏదో జరిగి మొత్తం మీద ఒక మిరాకిల్ జరిగింది. తిరిగి సుబ్బయ్య కూర్చున్నాడు, మాట్లాడుతున్నాడు. మన ముందు ఇప్పుడు బొప్పాయి కాయ కూడా తిన్నాడు. ఇంతటి అద్భుతమైనటువంటి వైద్యం చేస్తున్నటువంటి కోవాసి భీమయ్యకు హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎందుకంటే ఇది కేవలం ఆదివాసుల ప్రాంతం, అడవిలో ఉంది. ఇక్కడికి కేవలం ఆదివాసీ మాత్రమే వైద్యం కోసం, ఈయన ఇచ్చే పసర మందుల కోసం వస్తుంటారు. ఎటువంటి పైసలు ఖర్చు పెట్టుకోకుండా హ్యాపీగా ఇక్కడ వైద్యం పొంది తిరిగి కోలుకొని వెళ్తున్నోళ్ళు ఎంతోమంది ఉన్నారు. మూలికా వైద్యంలో కూడా చాలా గొప్పతనం ఉంది అని నిరూపిస్తున్నటువంటి భీమయ్యకు మరోసారి హ్యాట్సాప్ చెప్తూ, అన్ని లక్షల రూపాయలు వెచ్చించవలసిన వైద్యానికి కేవలం సున్నాలతోటి వైద్యం చేసినటువంటి భీమయ్యకు హ్యాట్సాప్ చెప్తున్నాను. ఓకే భీమయ్య, అంటే లక్షలు అడిగారు, సున్నాలంటే డబ్బులు లేకుండా వైద్యం చేసావు.
అదే, అదే.
చేసావు.
చేసి.
ఇట్లా నువ్వు ఎంతమందికి చేస్తున్నావు?
ఈ లెక్కిల్లి సార్. ఒడిశా నుంచి మొత్తం వాతోరు, ఒడిశా, సీజీ, ఆంధ్ర, అలా వాతోరు సార్.
ఓకే. ఒరిస్సా, సీజీ మీ ఆదివాసులు వస్తారు.
ఆదివాసులు.
ఓకే, ఆదివాసులకే మెయిన్గా వైద్యం చేస్తుంటాడు. అంటే ఆదివాసులు వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి, వీళ్ళ చుట్టరికం ద్వారాగా ఇక్కడికి వచ్చేసి వైద్యం చేయించుకుని వెళ్తారు. బయట వాళ్ళకి పెద్దగా ఏమీ తెలియదు. అద్భుతంగా చేస్తున్నాడు వైద్యం, అద్భుతమైన వనమూలిక మందు ఇస్తున్నాడు. దీంతో ఎంతటి జబ్బున్నోళ్ళు కూడా మరి లేచి కూర్చుంటున్నారు. ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. ఇటువంటి విషయాల్ని మీ ముందుకు తీసుకురావటం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చదువుకోకపోయినా కానీ తన దగ్గర ఉన్నటువంటి వనమూలికలతోటి పవర్ఫుల్ వైద్యం చేస్తున్న భీమయ్యకు హ్యాట్సాప్ చెప్తూ, thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.